హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, టాప్ నటి మృతి చెందింది. సినీ రంగం టోటల్గా షాక్ అయ్యింది. ఫ్రెండ్స్, మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్యకాలంలో సినీ రంగంలో చాలామంది వరుస మృతులు చెందుతున్నారు. ఈరోజు కొరియన్ డ్రామా సిస్టర్ స్టార్ నటి, సౌత్ కొరియా స్టార్ నటి లిసిపోయి అనే వ్యక్తి 43 సంవత్సరాలు ఉండగా గుండెపోటుతో మరణించింది. ఈమె ఆల్రెడీ జూన్ 24 నాడు చనిపోయింది. కాకపోతే కొన్ని అనుమానాల కారణంగా ఆమె యొక్క మృతిని ఈరోజు తెలియజేశారు. ఈమె The Killing, Romance Store Late, Innocent Korean drama వంటి కథనాలలో డ్రామాలలో నటించింది. చివరిసారిగా ఇన్సూరెన్స్ అనే డ్రామాలో నటించింది. ఈమె చనిపోవడంతో చాలామంది తెలుగు వాళ్ళు కూడా కొరియన్ డ్రామాలను చాలామంది చూస్తుంటారు. వారికి ఈమె హత్య కానీ లేక మరణం అనేది చాలా దుఃఖదాయకంగా చూపిస్తుంది. గత 2 రోజులుగా మన తెలుగు ఇండస్ట్రీలో ఉన్న విలన్ గెటప్ నటించే మంచి కమెడియన్ కూడా ఫిష్ వెంకటేష్ ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉంది. ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో తరచుగా మరణాలు జరుగుతూ ఉన్నాయి సినీ రంగంలో. సో ఇలా జరగడం అనేది సినీ రంగానికి చాలా బాధాకరంగా మారింది. ఫ్రెండ్స్, మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.